ఎంతో పోరాట పటిమ కలిగిన ఆ వయసులో అందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ఆ పోరాట పటిమ కానీ ఆ స్ఫూర్తి కానీ రామోజీరావు గారిది మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ మార్గదర్శి చూపించిన మార్గబాట మార్గబాటంలో అందరం కూడా ముందుకు నడవాలి. ఆయన ఒక లెజెండ్, ఆయన లేని లోటు తీర్చలేంది తప్పకుండా.
మాట్లాడిన ఖర్గే తెలంగాణ, కర్ణాటక సామర్థ్యానికి అంచనాలకు తగినట్టు రాణించలేదన్నారు ఖర్గే. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానిగా ప్రమాణ స్వీకారం. ప్రధానిగా నరేంద్ర మోదీ, ఈ కేంద్ర మంత్రివర్గంలో మరికొందరు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా రేపు ఢిల్లీలో హైలైట్ ప్రకటించారు. ఐదు కంపెనీల పారామిలిటరీ సిబ్బంది, అలాగే ఎన్ఎస్జీ కమాండోలు.
కలిసినప్పుడల్లా ఎన్నో మంచి విషయాలు చెప్పి ఎలా ఉండాలి ఈ సొసైటీ, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడూ చెప్తుండేవారు. నేను ఎప్పుడు కలిసినా దాదాపు ప్రేక్షకులు నేను కదిలించేవారు కాదు. యావత్ ప్రపంచాన్ని తీరని లోటు, ఓన్లీ వన్ మ్యాన్ ప్రపంచంలో పేరు సంపాదించారు. ఆయన ఎక్కడున్నా మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆయన ఆత్మశాంతి భగవంతుడు.
ఫిల్మ్ సిటీలో నిర్మించి.